దైవ సేవకులు పాస్టర్ యేసుదాస్ గారు ఉన్నారు మంచి పాటలు రాసి దేవుణ్ణి మయంపరిచినటువంటి సేవకులు స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా అనే పాట మీకు ఎంతమంది తెలుసు స్థుతి పాత్రుడా స్తోత్రారు ఎంతమంది తెలుసు తెలుసు ఆ పాట దేవుడి వెనకిచ్చాడు చేత రాయించాడు ఆ పాట పాటనుడు మధ్యలోనికి దేవుడు నడిపించాడు పాట పాడుతాడు మనం పరిచేటికి తోడ్పాటుగా హృదయపూర్వక నర్పణ సేకరిద్దాం దేవుని స్తోత్రము మీ అందరికీ దైవ సేవకులకి ఈ రోజు రాత్రి ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే మాట ఇచ్చిన ఒక రోజుల్లో ఎళ్ళి రావాలని ఆలోచించి ప్రార్థన చేసుకుని మీ మధ్యకి దేవుడు నడిపించాడు దేని స్తోత్రం చెప్పండి హలో లుయ్యా ఈ పాట ఎందుకు రాసింది ఎవరికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఎస్ గారు నన్ను హైదరాబాద్కు తీసుకెళ్ళారు జనవరి ఇరవై మూడుని ఇక్కడ నుండి వెళ్ళాము ఇరవై ఆరు రాత్రి బిహెచ్ఎల్ మీటింగ్ ఆకరు ముగించుకుని నాకు సైకిల్ ఇచ్చారు బీహెచ్లో రూమ్కి రావడానికి రామచంద్రపురంలోకి ఇట్లా నాలుగు రెండు రోడ్లు దాడాను మూడు రోడ్లు మెయిన్ రోడ్కి వచ్చే తిలకి కరెంటు పోయింది అట్లాకి జాగ్రత్తగా వస్తున్నా ఇట్లా పోయి తిరిగితే రూమ్లోకి వెళ్ళిపోతా మరి లైట్ లేకుండా వచ్చాడు కరెంటు పోయింది నాకు ఏమైంది అర్థం కాల వెనక చక్రానికి కొట్టాడా ముందు చక్రానికి కొట్టాడా సరవటం కానీ ఏం జరగలే సైకిల్లో పడిపోయాను బై బైబిల్ బ్యాగ్ ఉంది ఎస్ గారు వెనక ఎవరిని ఎక్కించుకుని ఆయన డ్రైవింగ్ చేస్తుంటే లైట్ వెళ్తున్న నేను కనపడ్డా నేనైనా ఆయనకి తెలీదు ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందంటే ఇందుకెవరికి అది మన దయ్యా దయ్యాబామని చెప్పారంట ఎందుకో ఆయన ముందుకెళ్ళి మళ్ళీ వెనకొచ్చి చూస్తే నేను పెద్దగా అరిసాడంట యేసు దాసు అని అని శబ్దం వచ్చిందని చెప్పారన్న నాకేమైంది తెలియలేదు ఇక రాత్రి వృక్ష కోసం వెళ్ళిన వాళ్ళు గంటచేపటి తరగతి ఒక్క నడి రోడ్లో బిహి చెల్లి బొమ్మలో ఆ రోడ్డు మీద బండేసుకుని ఏడ్చి ఏడ్చి ప్రభు ఆ సేవకు వచ్చాడు పిల్ల గలవాడు నేనేం చెప్పాలి అని తన కాళ్ళ మీద బండేసుకుని ఏడ్చి ప్రార్థన చేసి రూమ్కి తీసుకెళ్లి తెల్లారులు ప్రార్థన చేశారు తెల్లవారు ఏడు గంటలకు మరలా నాకు సృగ వచ్చింది దేవుని స్తోత్రం చెప్పండి వాళ్ళు అప్పుడు ఆ వచ్చేటప్పుడు చెప్పాడన్నా ఇక్కడ ఎంతోమంది చనిపోయారంట నాకు చెప్పారు దేవుడిని బతికిచ్చాడు అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి ప్రభువా ఎందుకు పనికిరాని వ్యక్తిని ఎక్కడో రైతులగర జీతాలు చేసి పేటకాళ్ళు ఎత్తేసుకునే నాకు ఎందుకు బతికిచ్చారు ఒక పాట అయ్యాన్ని దేవుని సన్నిధిలో ఆ మొక్కలకు నిడు మొక్కలో పెట్టారు నన్ను మొక్కంలో గ్రామాన్ని డ్రమ్ము భుజాన పెట్టుకుని ప్రతిరోజు సాయంత్రం అక్కడికి స్తుతి చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నా అప్పుడు ఈ మాటలన్నీ బైబిల్లో నాకు దొరికినాయి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో స్థుతి అని చెప్పుకుంటూ బైబిల్ దగ్గర పెట్టుకుని ఆ మాటలు పాటగా రాసుకుని పాడుకుంటున్నా అప్పుడు ఎవరో చెప్పారు యేసన్న గారికి ఏసుదోస్ పాట రాశారు అప్పుడు పిలిచి పాడించుకున్నాడు కట్ల ఊరుకున్నా నన్ను పోనికలు ఫాస్ట్ అప్సించి పోనికలు సేవకు పంపించాడు ఇసు ఒక్క ఇశ్వాసే ఉంది అక్కడ ఎవరి విశ్వాసలు కూడా లేరా దాని అద్దె నేను కడతాను నువ్వు వెళ్ళి సేవ చేయమని ఎవరు లేని దగ్గరికి పంపిస్తున్నావు ఎట్లా అని అంటే నువ్వు మనుషుల వైపు జోడపాకమని ఎదురు మాట్లాడాల నేను ఇక్కడ ఎదురు మాట్లాడుకుండా అట్లనే నలభై రూపాయలకు ఒక ఇల్లు తీసుకున్నావు రెండు ఇల్లు ఉన్నా ప్రార్థన పెట్టాడు ఇల్లు మార్చమన్నాడు ఊళ్ళోకి వెళ్ళాము ఊళ్ళో దొరికింది ఒక ఇల్లు వంద రూపాయలకంటే ఐదు వేల పెంక్ కానీ ఒక్కడ లేరా ఇంట్లో ఎందుకు లేరంటే ఆ ఇంటి అందరూ చచ్చిపోయారంట వాళ్ళు తేనావులో కాభరం పెట్టారు పోయి ఇస్తే మా అంక ఎలా తెలతో వస్తున్నారు వీళ్ళందరూ అందరూ చచ్చిపోయిన ఇంటికి ఈ తీసుకొస్తున్నారు వీళ్ళు కూడా చచ్చిపోతారేమోనని అప్పుడు వెళ్ళి ఓ సహోదరి రోజానమ్మ గారు ఇష్టవాసి ఉంది ఇద్దరం పైకి ఎక్కి శుభ్రంగా దులిపేసి నీళ్ళు పైన కట్టి ఐదు వేల పెంకిటిళ్ళు పేడ తొక్కి నేను కాడితే మట్టి తీసుకొచ్చి ఆమె పాప మలిగి పెట్టింది పంచలో కూర్చోవచ్చు రెండు రూమ్ ఒక రూమ్ పాస్టల్ కావచ్చే ఒక రూమ్లో మేము ఉన్నాము ఐదు దోళాలు బెంకటీలు మధ్య దూలాలు ఆ విధంగా అట్లా సేవ ఎనభై తొంభై నాలుగు వరకు అక్కడే చేశాము చడెన్గా వారు అమ్ముకున్నారు మళ్ళీ తాడికొండ పంపించారు నన్ను అక్కడ మూడేళ్ళు చేశాను తర్వాత పాస్తమ్మ గారికి జబ్బు చేస్తే అన్నట్టు జరిగిందంటే అప్పుడు మా సొంత గ్రామము యాజలి పాపట్ల దగ్గర అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది తారీఖు చనిపోయింది నా భార్య అయినప్పటికీ అన్న మళ్ళీ నన్ను రెండు వేల ఎనిమిదిలో పాటలు పాడేవాళ్ళు రన్నింగ్ టీంలో పెట్టారు అట్లా రన్నింగ్ టీంలో పెడితే అప్పుడు ఈ పాటని మద్రాసు తీసుకెళ్ళినాక రికార్డ్గా అయ్యేటప్పుడు ఏం పాడతావని నన్ను అడిగాడు మళ్ళీ మీ ఇష్టం అన్నా మీరు ఏది పెడతారు నువ్వు రాసిందే పాడన్నాడు ఆ దయచుడు నా కొరకు ప్రార్థన చేసి అనేక జనాలకి ఒక మరి ఏమి ఎరిగినటువంటి చదువు సంధి లేదు నాకు అవి ఒకటో తరగతి యాభై ఏడో సంవత్సరంలో ఒకటో తరగతి పోయాను ఆ సమయంలో మరి పరిస్థితులు బాగోక నన్ను చదివించలేకపోయారు అమ్మ నా తర్వాత చెల్లి తర్వాత తమ్ముడు మీ ముగ్గురు మా కుటుంబానికి అయినా నామకార్ధ క్రైస్తవులు నాన్నగారు కానీ అమ్మగారు తాతగారు కానీ చక్కగా బైబిల్ చదువుతాడు పాటలు పాడతాడు తెల్లారి జామున పట్టి మీద ఎత్తుకుతా ఉంటే ఏం తాత చుట్టబోయా పెట్టనయ్యా అనేవాడు మంచి బైబుల్ బైబుల్ చదువుతో పాటలు పాడతాడు నా గుర్తు బాగా ఎలా బొమ్మల్ని గొలువ ఏమి లాభం అని పాటలు పాడి పాడి గంట సేపు వాక్యం చెప్పేవాడు చదివేవాడు చదివిన తర్వాత ఆ దినాల్లో మా నాన్న చెప్పాడు మా తాతగారు కాటుమాల్ జాన్ గారు మన ఇంట్లో మూడు అయ్యి అన్నాడు మరి ఆ దైవజనుడు ప్రార్థన లేకపోతే ఏ విధం చేతున్నాయో నా ఇంట్లో నన్ను ఒక లేని వాడిని శావుకుడిగా తీసుకున్నాడంటే అప్పుడు ఈ పాటను రాసుకున్న ప్రభువా మరి నేను చేసిన జీతాలు చేసిన తలాలు చాలా చోటలు ఈతేరు ఎప్పకేట్ల జూపూడి పెద్దపాల్ అన్ని చోట్ల చేశాను అయినప్పటికీ దేవుడు సజీవులుగా నన్ను కాపాడి ఇంతమంది సావుకులు కేసన్నగారు అనేకులకు పరిచయం చేసి ఎప్పుడు మొదటి దినాలో మేమిద్దరమే ఎట్టిపోయినా ఎవరు లేరు హైదరాబాద్ బానీ జహీరాబాద్ బానీ నేను పాటలు పాడటం ఆయన బాక్యం చెప్పటం జోలకు ఎట్లా పరిచయం అడిగి ఒక మాట చెప్తా మునిపల్లి వచ్చారు అన్న మొదట నా ప్రాణ ప్రియుడ నాయ సుప్రభు పాట పాడే నేను అప్పుడు నన్ను అడిగి ఎవరు రాసేవారు ఎక్కడ నేర్చా మా పాస్టర్ గారు పాడుతున్నారు నేను నేర్చుకుని పాడేయమంటే అప్పుడు చెప్పాడు నాకు నేనే రాశాను అని పాటలు పాడటానికి ఈసన్న గారు మునిపల్లి పిలిచారు అప్పుడు తర్వాత మన్నవలో మత్తగారి మన్నవ ఆడకు పిలిచారు మా ఇద్దరు నేను రమ్మగొట్టి పాటలు ఇస్తవాసేవారు డెబ్బై నాలుగు లక్షించబడి దగ్గర నుండి అన్నదే అన్నయ్య అన్న రాసిన పాట మేము పాడాం అప్పుడు అప్పుడు పాట అప్పుడు అడిగితే ఆ జులకల్లో మీటింగ్ పెట్టాను వస్తావా అన్నాడు వస్తానన్నా వేసిన దినాల్లో నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు వేలేశారు మమ్మల్ని ఎందుకంటే పెంత కోసం మందిరాన్ని ప్రార్థనకెళ్తానని ఎవరైనా నాతో బలితే రెండు వందల యాభై రూపాయలు తప్పు అలాంటి పరిస్థితుల్లో ఏడ్చి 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 ప్రార్థన చేసుకుంటుంది ప్రభు ఏంది నా పరిస్థితి పెద్ద బాబు పుట్టి ఉన్నాడు చిన్నమ్మాయికి ఇరు ఒక పైసా దగ్గర లేదు ఆ తాటేకులు పాకాల వేసుకుని గోధుమపట్టిన పిల్లవాళ్ళు పడి ఏడ్చి ప్రభావి ఏంది నా పరిస్థితి అని దేవుని స్థానిక ఏడ్చారు బైబుల్ తెరిచాను మత ఐదు అధ్యయం వచ్చింది అది మొత్తం చదువుకుని ఎందుకు నేను మనసులో మాట వినాలి వాళ్ళు ఏం చేసేవాళ్ళయ్యా నువ్వు కాసేపు మీతోనే ఉంటాను అనపయేవా నాకు అట్ట తెలియదుగా అంటానికి అని అప్పుడు ప్రార్థించి పండుకున్నాక ఒక కళ వచ్చింది నాకు వ్యకసాయం చేసినట్టు వచ్చింది ఇద్దరం ఎకసాయం చేస్తున్నాము ముందు ఇద్దరం ముందరక ఒక ఆయన ఉన్నతో వెనకరక నేను పట్టుకున్నాను పన్నెండు గంటలు టైం అయిన తర్వాత అప్పుడు భోజనం ఓ పెంకిలు చూపిచ్చి భోజనానికి వెళ్తున్నాము నా ఆయన కనపడలేదు నాకు మెరుగు వచ్చింది ఇప్పుడు మా పాస్త గారు చెప్పాడు జరిగింది నువ్వు ఎప్పుడైనా సేవ అంటున్నాడు పాస్ట్ గారు ఎగతాలు చేస్తున్నారా నన్ను ఎప్పుడైనా డ్రమ్ము కొట్టి పాటలు పాడతాను కానీ నేను ఎట్లా వాక్యం చెప్పవాలి నాదే మీకే జరగటం లేదు నేనేమని వాకి కాదయ్య అది సేవకు చూచిన అని చెప్పారు నేను మాత్రం నమ్మి బైబిల్ పట్టుకుని సేవ చేస్తానని అనుకోలే బైబిల్ తర్వాత చాలా విషయాలు నాకు కొంతబ నా ఎందు నిలిచి నేను మీ ఎందు నిలిచిందను ఆ రోజు కనుక లోకం మాట ఏంటి నేరుగా నేను లోకానికి దిగిపోయేవాడిని ఆ బైబులు మొత్తం సొంత ఐద్యాయమే నన్ను బలపరిచింది ఆ రోజున ఎవరి దగ్గరికి వెళ్ళలేదు పాట రాసేటప్పుడు ఎవరిని సహాయం కోరలేదు ప్రభువే నాకు ఇచ్చాడా ఈరోజు అందరు పాడుకుంటున్నారంటే దేవుడే నాకు అనుగ్రహించిన కృపని ఒక తీర్మానం చేసుకుని నేను బతికున్న వరకు జయదలతో నిశ్చితిస్తాను ప్రభువా తీర్మానం చేసుకున్నా ఎవరు పిలిస్తే అన్న గారు సహాయం చేశాడు ఆయన ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు ఆయనకి ఎవరు అభ్యంతరపడతా చెప్పాడు ఆఖరి దినాల్లో దగ్గరికి పిలిచి నువ్వు నాకు బాగా సేవ చేయాలని నేను ఆఖరి దిల్లలో చెప్పిన మాట ఇది నా దైవజనుడు నా కొరకు ప్రార్థన చేసి ఆయన పరలోకంలో నేను దైవజనుడు జ్ఞాపకం చేసుకోలేక ఉండాలి ఎందుకంటే ఏమి లే నేను నన్ను దేశ దేశాలు తిప్పాడు అలాంటి పరిస్థితుల్లో యొక్క నాకు ఆరుగురు పిల్లలు ముగ్గురు సేవలో ఉన్నారు ముగ్గురు విశ్వశులు ఉన్నాడు అక్కడ కొరకు ప్రార్థన చేయండి దేవుని నా కొరకు డెబ్బై ఏడు సంవత్సరం సమీపించింది మూడు నెలలు అవుతుంది వచ్చి ప్రభు నాకు ఒక ఆశ ఉంది చిన్నమ్మ ఇల్లు వేసిన అక్కడ దాని మీద ఒక మందిరం వేసుకోవాలి ప్రార్థన చేసుకుంటున్నా ఆ మందిరం వేసుకుంటే ఆ కథకాలం ఎవరిలో కూడా ప్రార్థన చేసుకుంటారు మా తాతగారు కట్టిందని అని ఆలోచన మీద ప్రార్ మీరందరూ ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ఈ సమయం ఇచ్చిన దాస్తులకు ఆ కోరిక నా తండ్రి తీర్చును గాక ఏ సమోజను గుర్తు పెట్టుకున్నాడు కృతజ్ఞత బుద్ధి కలిగి తండ్రికి ధన్యుడు అయ్యాడు దేవుడు ఇంకా వాడుకుంటా ఉన్నాడు పాత్రుడా స్త్రుడా స్తులందుకో ఆసేనుడా सुतिपात्रुड़ा सोतारुणा सुतुल लुको आशीनुड़ा आत्मतो तो सत्या तो नुको जागुड़ा आत्मतो तो सत्य तो जाुरा श्रुति पात्रुरात्रुरा सुतुलंदु को आशीनुरा श्रुति पात्रा అను దాటించి నా ప్రభు ఏమ్యూ వగలను ఈ ప్రేమకు పలే पात्रुडा स्तोत्रा